Tirumala laddu వ్యవహారంలో పూర్తిగా కూరుకుపోయినటువంటి చంద్రబాబు నాయుడు గారు అండ్ వాళ్ళ టీం దాని నుంచి బయటపడే మార్గం తెలియక ఆ మార్గాన్ని అన్వేషించే క్రమంలో తనకు సొంత మనిషిగా ముద్రపడ్డ రిటైర్డ్ ఐఏఎస్ దినేష్ కుమార్ తోటి ఒక ఏకసభ్య కమిషన్ను నియమించారు. ఈ ఏకసభ్య కమిషన్ తన సొంత మనిషితో నియమించడం వెనక కారణం ఏంటి అన్నది రాజకీయంగా ఓనామాలు తెలిసిన పిల్లలకైనా ఈజీగానే అర్థమవుతుంది. ఆ కమిషన్ ద్వారా ఇంకెవరి వైపు వేలు చూపించి ఇంకేదో అందులో రాసుకొని, ఏం రాసుకుంటే ఎవరు వద్దంటారు, ఏదో రాసేసుకొని దాన్ని జనంలోకి తీసుకెళ్ళేసి అదిగో మేము చెప్పిందంతా కరెక్టు, అది ఇది, మరి జంతువులకు కరెక్ట్ అంటారు, లెట్రిన్లో క్లీన్ చేసే ఆ కెమికల్ కరెక్ట్ అంటారో మనకు తెలియదు. బట్ ఏదో వాళ్ళు డిఫెండ్ చేసుకోవడం కోసం మాత్రం దీన్ని నియమించారు. అది క్లియర్ కట్గా కనిపిస్తూ ఉంది. అయితే ఇక్కడ మరి ఆల్రెడీ సుప్రీంకోర్టు నియమించినటువంటి సిబిఐ సిట్ ఉండంగా అది విచారణ చేయంగా దాని మీద మళ్ళీ ఏకసభ్య కమిషన్ ఎలా సాధ్యము అన్న ప్రశ్నలు బయటకు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు సుప్రీంకోర్టు ఎలా స్పందించవచ్చు అన్నది కీలక ప్రశ్న. అయితే ఇక్కడ ఏకసభ్య కమిషన్ కనుక, జనరల్గా ఏకసభ్య కమిషన్ కనుక ఈ సిబిఐ సిట్టు చేసిన విచారణలో తేలిన అంశాలు అటువంటివి టీటీడీలో కనుక మళ్ళీ రిపీట్ కాకుండా అడ్మినిస్ట్రేటివ్ పరంగా ఏవైనా నిర్ణయాలు తీసుకొని అమలు పరచచ్చా అని చెప్పి ఒక అడ్మినిస్ట్రేటివ్ డెసిషన్స్ వరకు కనుక వాళ్ళు పరిమితమైతే ఎవరికి ఏమి ఇబ్బంది ఉండకపోవచ్చు. సుప్రీంకోర్టు కనుక సరే వాళ్ళు మెజర్మెంట్స్ తీసుకోవడానికి నియమించుకున్నారు, దానికి ఏమి ఇబ్బంది అని చెప్పి అనొచ్చు. అలా కాకుండా ఇప్పుడు మళ్ళీ ప్యారలల్గా విచారణ జరుపుతాం, ఇది మరికొందరికి నోటీసులు ఇచ్చి విచారణకు రమ్మంటుంది అని అంటే నాకు తెలిసి 100కు 100% సుప్రీంకోర్టు దాన్ని క్వాష్ చేసి పెట్టేయచ్చు. మరి మళ్ళీ ఇంకెవరికైనా నోటీసులు ఇస్తాం, మీరు విచారణకు రండి అని చెప్పి అంటే. అయితే ఇక్కడ ఇంకో కీలక పాయింట్ ఏంటి, ఈ సిబిఐ నియమించే సిబిఐ సిట్ ఏదైతే ఉందో అది ఒకరో ఇద్దరు అధికారుల నుంచి వివరణ తీసుకోవాలి అని చెప్పి ఛార్జ్ షీట్లో మెన్షన్ చేశారట. దాన్ని బేస్ చేసి ఏమైనా ఏకసభ్య కమిషన్ నియమించారా అన్నది లేదా, అనిల్ కుమార్ సింఘాలు మరో అధికారితో వివరణ తీసుకోవాలి అని. ఒకవేళ ఈ ఒక్క లైన్ మీద బేస్ అయ్యి కనుక ఈ ఏకసభ్య కమిషన్ అనేది వస్తే సుప్రీంకోర్టు దగ్గర ఖచ్చితంగా సుప్రీంకోర్టుకు చేరుతుంది. సుప్రీంకోర్టు వీళ్ళు ఇంకేమైనా విచారణ చేయాలనుకుంటే మీ విషయాలు ఏదైనా ఉంటే డైరెక్ట్గా సిబిఐ మా దగ్గరకు వచ్చి చెప్పండి, లేకుంటే సిబిఐకి చెప్పండి, ఇంకో ప్యారలల్ విచారణ అవసరం లేదు అని చెప్పి సుప్రీంకోర్టు కొట్టేయచ్చు. లేకపోతే ఏకసభ్య కమిషన్ ఏం చేయాలి అనే దానికి సంబంధించి సుప్రీంకోర్టు కొన్ని గైడ్ లైన్స్ ఇవ్వచ్చు.
కొన్ని గైడ్ లైన్స్ ఇవ్వచ్చు. లేదు అది విచారణ కాకుండా అడ్మినిస్ట్రేటివ్ నిర్ణయాల వరకే, అడ్మినిస్ట్రేటివ్గా ఏం నిర్ణయాలు తీసుకోవాలి, ఏం మెజర్స్ ఫాలో అవ్వాలి అనేది సజెషన్ వరకే పరిమితం అయితే దాని లోపలికి సుప్రీంకోర్టు పోకపోవచ్చు. ప్యారలల్ విచారణ అంటే మాత్రం సుప్రీంకోర్టు అంగీకరించదు. ఎందుకంటే ఇప్పుడు తమిళనాడులో విజయ్ ర్యాలీ కరూరు తొక్కిసలాట జరిగినప్పుడు రిటైర్డ్ జడ్జితో తమిళనాడు ప్రభుత్వం ఒక విచారణ కమిషన్ వేసినప్పుడు సుప్రీంకోర్టు మేము సిబిఐ విచారణ జరిపించాక మీరు ఎట్లా అని చెప్పి దాన్ని కొట్టిపడేశారు. ఈవెన్ పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం కూడా పెగాసస్ మీద ఎంక్వైరీ ఆఫ్ కమిషన్ వేసినప్పుడు మేము సిబిఐ విచారణ జరిపిస్తుంటే మీ కమిషన్ ఏందని చెప్పి కొట్టిపడేశారు. ఇప్పుడు ఇక్కడ సిబిఐ విచారణ జరిగి పూర్తి అయిన దాని మీద మళ్ళీ విచారణ చేస్తామంటే సుప్రీంకోర్టు ఎట్లా చూస్తూ ఊరుకుంటుంది? సో దాని పరిధిని కొంతవరకు పరిమితం చేయొచ్చు, లేకుంటే పూర్తిగా కొట్టేయచ్చు. ఇదే జరుగుతుంది. ఎందుకంటే అన్ని అలో చేసుకుంటూ పోతే ఇప్పుడు నెక్స్ట్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు మీద సిబిఐ విచారణ జరిగింది, అది ముగించేస్తున్నారు. అది చంద్రబాబు నాయుడు గారికి సంతృప్తికరంగా లేదనో ఇంకొకరికి సంతృప్తికరంగా లేదనో మేము మళ్ళీ విచారణ చేస్తాం, దాని మీద ఇంకో కమిషన్ వేస్తే ఊరుకుంటారా? అట్లా అనుకుంటే అసలు వ్యవస్థలా ఏమన్నా కోట ఏమన్నా ఉపయోగం ఉంటుందా? సో ఇప్పుడు ఏకసభ్య కమిషన్ పరిధి ఇంపార్టెంట్, వాళ్ళు ఏ పరిధి వరకు వెళ్తారో అన్నది ఇంపార్టెంట్. అసలు సుప్రీంకోర్టు ఎలా స్పందిస్తుంది అంటే దీన్ని కనుక సుప్రీంకోర్టు అలో చేస్తే దేశవ్యాప్తంగా అందరూ ఇదే పని చేస్తారు. సిబిఐ విచారణ మీద మళ్ళీ వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వాలు ఏకసభ్య కమిషన్లు వేసుకుంటూ పోతారు. సరే, సుప్రీంకోర్టు అలో చేసే పరిస్థితే లేదు. పూర్తిగా దీన్ని కనుక అలో చేస్తే దీనికి పరిధి నిర్ణయించవచ్చు, లేదు అంటే పూర్తిగా కొట్టి అవతల పడేయచ్చు. మరి ఎలా స్పందిస్తుంది సుప్రీంకోర్టు అనేది కీలకం.